ఓం శాంతి. ఈరోజు రుక్ని బెహన్ ద్వారా సద్గురువారం యొక్క భోగ్ సందేశం విందాము. ఈరోజు ప్రియమైన బాబా దగ్గరకు వతనంలో భోగ్ తీసుకుని వెళ్ళాను. నేను వతనానికి చేరుకున్న వెంటనే బాబా ఎక్కడి నుండో చక్కర్లు కొడుతూ వతన్ వైపు వస్తున్నారు. అప్పుడు నేను బాబాను ఇలా అడిగాను, ఈరోజు ఉదయం ఉదయమే ఎక్కడ చక్కర్లు కొట్టడానికి వెళ్ళారు బాబా అని. బాబా ఒక్క క్షణం నన్ను చూస్తూ నవ్వారు. ఆ తర్వాత బాబా ఇలా సమాధానం ఇచ్చారు, బచ్చి, నేను ఉదయం ఉదయమే ప్రత్యేకంగా నా భక్తుల దగ్గరకు కూడా చక్కర్లు కొట్టటానికి వెళ్తాను. నా పిల్లల దగ్గరలోని అనేక కేంద్రాల చుట్టూ కూడా చక్కర్లు కొడతాను. ఆ తర్వాత బాబా ఇలా వివరించారు, చూడు బచ్చి, భక్తిలో ఇప్పుడున్న కాలంలో కూడా వారు గొప్ప భావనతో ఉన్నారు. వారు తమ మనస్సులోని కోరికలను దేవీ దేవతల ముందు ఉంచుతారు. ముఖ్యంగా శివబాబా ఆలయం ముందు నంది విరాజమానంగా ఉంటుంది. భక్తులు ఆ నంది చెవిలో తమ మనోకామనలను చెప్తారు. వారి మనసులో అంతటి విశ్వాసం, భావన ఉంటుంది. నా హృదయం యొక్క స్వరాన్ని భగవంతుడు తప్పకుండా వింటారు అని నమ్మకం ఉంచుతారు. నా భక్తులు కూడా అంతటి భావనను ఉంచుతారు. అదే భక్తి భావనతో వారు నన్ను నందిగన్ ద్వారా తమ మనసులోని మాటను వినిపిస్తారు. అప్పుడు బాబా ఇలా చెప్పటం ప్రారంభించారు, ఇక్కడ తండ్రి మరియు పిల్లల మధ్య ఎంత దగ్గర సంబంధం ఉందో, ఎంత మధురమైన సంబంధం ఉందో. కానీ పిల్లలు అప్పుడప్పుడు బాబా దగ్గర ఉన్నా కూడా ఆ అనుభూతిని పొందలేకపోతున్నారు. బాబా తన పిల్లలకు ప్రత్యేక సమయంలో ఏదో ఒక ప్రేరణను ఇస్తూ ఉంటారు, ఏదో ఒక సూచనను కూడా చేస్తారు. కానీ చాలామంది పిల్లలు మనసు, బుద్ధి స్థిరంగా లేకపోవటంతో బాబా ఇచ్చే సంకేతాలను, బాబా మాటలను అర్థం చేసుకోలేరు. అందుకే బాబా పిల్లలకు కాలం ప్రకారం, పరిస్థితుల ప్రకారం బాబా ఇచ్చే సూక్ష్మ సంకేతాన్ని అర్థం చేసుకోవాలి.
చాలా సంవత్సరాల కిందటే బాబా చివరి కాలానికి సంబంధించిన సంకేతాలను ఇచ్చారు. ఆ దృశ్యం, ఆ సమయం ఇప్పుడు అందరి ముందు ప్రత్యక్షమవుతోంది. అందుకే బాబా యొక్క బ్రాహ్మణ పిల్లలకు బాబా నుంచి ఇలాంటి గుప్త సంకేతాలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ప్రేరణ ద్వారానైనా సూక్ష్మ శక్తుల ద్వారానైనా బాబా యొక్క సంకేతాలు ఎప్పటికీ పిల్లలకు అందుతూనే ఉంటాయి. ఈ సందేశం తర్వాత బాబా ప్రత్యేకంగా చిన్నక్కయ్యలు ట్రైనింగ్ తీసుకోవటానికి మధుబనానికి వచ్చారు. వాళ్ల గురించి బాబా ఇలా వివరిస్తున్నారు. ప్రపంచ పరిస్థితుల ప్రకారం ఇవి కూడా దృశ్యాలను చూస్తూ ఉంటారు మరియు వింటూ కూడా ఉంటారు. కానీ ఇప్పటి కాలం ప్రకారంగా ప్రత్యేకంగా మీలో త్యాగవృత్తి మరియు తపస్సు చేయటానికి ఈ సమయం చాలా అనువైనది. ఎందుకంటే మొదట్లో చిన్న వయసులో వచ్చిన దాదీలు కూడా బాల్యం నుండే త్యాగం, తపస్యా భావనను పెంచుకున్నారు. అందువల్ల వారు ఇంత దూరం ముందుకు వచ్చారు. కాబట్టి ట్రైనింగ్ తీసుకుంటున్న అక్కయ్యలకు కూడా బాబా ఇదే చెప్తున్నారు. కాలం చాలా సున్నితంగా ఉండబోతుంది. కాలాన్ని దృష్టిలో ఉంచుకుని మీ త్యాగం, తపస్సును ఎప్పుడూ మరవకండి. మీరు ఇలా ఆలోచించండి, నాలో ఎంత త్యాగం ఉంది, నేను ఎంత తపస్సు చేస్తున్నాను అని. ఈ విషయంపై ప్రత్యేకంగా చిన్నక్కయ్యలు శ్రద్ధ పెట్టాలి, అటెన్షన్తో ఉండాలి. అలా బాబా మనందరికీ ఒక సూక్ష్మమైన సంకేతాన్ని ఇచ్చారు. తర్వాత బాబా సమక్షంలో భోగుంచబడింది. ప్రత్యేకంగా బాబా ఎవరిను జ్ఞాపకం చేసుకున్నారో బాబా ముందు వాళ్ళు ఎమర్జ్ అయ్యారు. బాబా వారిని ఎంతో ప్రేమతో ఎమర్జ్ చేసుకున్నారు. చూడు బచ్చి, ఇప్పుడున్న సమయం ఏమిటి అంటే బాబా తన పిల్లలను ఎమర్జ్ చేసుకుని వతన్లో భోగుని స్వీకరింపచేస్తారు. కానీ చివరి కాలం రాగానే ఎందరో ఆత్మలను బాబా ఇలా ఎమర్జ్ చేస్తారా? కొందరైతే నేరుగా వెళ్తారు, కొందరు మధ్యలో వయా అవుతూ వెళ్తారు. ఇది కూడా సంగం యుగంలో పిల్లల భాగ్యం. బాబా వారిని ఎమర్జ్ చేసుకుని భోగును స్వీకరింపచేశారు. తర్వాత బాబా అందరికీ ప్రియ స్మృతులను అందచేశారు. బాబా ప్రియ స్మృతులను తీసుకుని నేను కిందకు చేరుకున్నాను. అచ్చా, ఓం శాంతి.